రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి ఏప్రిల్ పది, గురువారం ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు. టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ అయితే అయింది. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్ డ్యూటీకి. నిన్న ఎర్నింగ్ చూశారు కదా, ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో చూద్దాం. దేవుడి దయవల్ల ఈరోజు కూడా అందరికీ టార్గెట్లు మంచిగా అయిపోవాలని, అలాగే నా టార్గెట్ కూడా అయిపోవాలని, అలాగే ఎవరికి ఎటువంటి ప్రయాణాల్లో ఇబ్బంది లేకుండా క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను. ఇకపోతే అన్న ఏంటన్నా కాకి షర్ట్ వేసుకోలేదు, మామూలు షర్ట్ వేసుకొచ్చా అంటారేమో. నా బాధ చూడలేక ఈ కాకి షర్ట్ వేసుకుంటే డైరెక్టర్ గాలాడతలేదు కదండి. మా మిస్సెస్ నా కోసం మన డీమార్ట్కి వెళ్ళినప్పుడు కాకి షర్ట్ అయితే ఒక హాఫ్ హ్యాండ్స్ అయితే కొన్నదండి, హాఫ్ హ్యాండ్ షర్ట్. అందుకని షర్ట్ మీద షర్ట్ వేసుకుందని చెప్పేసి ఇదైతే తీసుకొచ్చాను ఈరోజు. అందుకని డైరెక్టర్ షర్ట్ వేసుకోలేదు. మూడు వందల యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్ ఇది, మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు. బాగుంది కానీ క్లాత్ పలచగా గాలాడటానికి. అది ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే వాడతాను ఈరోజు. మనకైతే బోని ఓలాలు అయితే ఇప్పుడే వచ్చింది, చూపిస్తాను మీకు డీటెయిల్స్. ఓలాలు అయితే మనకి ఫస్ట్ పికప్ వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ ఉన్నారు కస్టమరు, చిన్న కంచి దగ్గర ఉన్నారు. పికప్ ఏమో టూ కిలోమీటర్ చూపిస్తుంది, టూ పాయింట్ ఫైవ్ అంట. షార్ట్ కట్లు వెళ్తే అంత రాదు. సింగ్నగర్ డంపింగ్ యార్డ్ దగ్గరికి అంట. సరే బోనీకెరా కాబట్టి మనం దింపేసి అటు సిటీలోకి వెళ్తే ఊబర్ బుకింగ్ తోలుదాం. ఇవాళ మూడు యాప్లు అయితే తోలుతాను friends. Let's go to the pickup point. ఈ చిన్న కంచి నేను డ్రాపింగ్ మూడు నాలుగు సార్లు వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ గుడి ఉంటుంది, అక్కడికి వస్తారు కూడా మామూలుగా పండుగలప్పుడు కానీ అలాగా. అక్కడైతే కానీ గట్టిగా ఒక ఐదు ఆరు ఇళ్ళు ఉంటాయి అంతే. గుడి ఫేమస్, మరి ఏం గుడి నాకు ఐడియా లేదు ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. అయితే ఈ రోడ్డుకి ఒకసారి అక్కడికి అక్కడ ఒక నాలుగైదు ఇళ్ళు ఉంటాయని చెప్పాను కదా. నాకు తెలిసిన మెకానిక్, ఏసీ మెకానిక్ అన్నయ్య కూడా అక్కడే ఉండేది. వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్తుంటే నేను దింపి వచ్చా నేను ఇదే రూట్లో. కరెక్ట్గా నాలుగు అడుగులు ఉంది పాము, అది త్రాచు పాము అనుకుంటా. కరెక్ట్గా ఈ బ్రిడ్జి దగ్గరే చూపిస్తాను మీకు. ఆ బ్రిడ్జి దగ్గర రోడ్డు దాటుతా ఉంటే అసలు గుండెలు జల్లమన్నాయి దెబ్బతో నాకైతే. సడన్గా చూస్తే ఎవరికైనా భయమే కదా. అదిగోండి ఎదురుగా అటు మామిడి తోటలు ఉన్నాయి కదా, అక్కడ ఉంటుంది గుడి. ఆ ఏరియాలో ఒక ఇప్పుడు ఇల్లు పెరిగినాయి, ఇంకా పది ఇల్లు దాకా పడినట్టున్నాయి. అవంతా వెంచరే ఫ్రెండ్స్. అది లోపల మామిడి తోటలు ఉన్నాయి, వెంచరే. ఇంకా కొన్ని రోజులకి అది ఇంకా ఏం కనపడదు. ఇది పోలవరం కాలువ అనమాట, పట్టిసీమ కాలువ అంటారు కదా. గోదావరి నది, గోదావరి నీళ్లు ఇటు మన కృష్ణా నదిలోకి ఇక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర కలిసింది కదా, ఇది అనమాట పోల పోలవరం కాలువ, పట్టిసీమ కాలువ.
కాలువ ఎండిపోయింది మొత్తం, ఎండాకాలం కదా, నీళ్లు గోదావరిలో ఉన్నాయి కాబట్టి అది ఎండిపోయినట్టుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కరెక్ట్గా ఈ ప్లేస్లో కనపడింది. అటు నుంచి ఇలా వచ్చి ఇలాంటి కాలువలోకి ఇటు వెళ్ళిపోయింది అనమాట, పక్కన తుప్పల్లోకి. ఇక్కడ ఇటు ఏదో గోడ, ఫ్లిప్కార్ట్ గోడమో ఏదో ఉందంట ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇటు. అక్కడ కంపెనీ పెద్దది ఉందంట, వర్కర్స్ కూడా నొన్న నుంచి కానీ సరౌండ్ నుంచి కానీ వస్తారు. ఆటోలు అవి డైలీ దింపేవాళ్ళు అంటారు, వాళ్ళు వస్తారు. చూడండి ఫ్రెండ్స్ రోడ్డు ఎలా ఉందో చూడండి ఇది. అందుకని ఇటు బుకింగ్లు పడితే ఎవరు రారు సామాన్యంగా, అది పరిస్థితి. మనకి బోనీకే రాయి కాబట్టి క్యాన్సిల్ చేయటం ఎందుకని చెప్పేసి పాపం వాళ్ళు కూడా ఏ అవసరం వాళ్ళు అన్నారు. అవసరం అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. మరి కొన్ని సమయాల్లో మనకి అన్ని మంచి బుకింగ్లు మంచి దారులే దొరకవు, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తగులుతూ ఉంటాయి. మరి మనం ఉన్న దేనికి సాయం చేయడానికే కదా. డబ్బుల విషయం పక్కన పెడితే మనం పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాం, ట్రాన్స్పోర్ట్ సర్వీస్, ప్రతి ఒక్క అవసరాలను తీర్చాలి. అలా కష్టమైన పరిస్థితుల్లో వెళ్ళలేని పరిస్థితులు ఉంటే చేయగలిగిందే లేదు. మామూలుగా అయితే వెళ్ళిపోవటం, చేసేదే లేదు. ఎందుకంటే మన పర్ఫార్మెన్స్ నచ్చిందనుకో వాళ్ళే చూసి ఎక్స్ట్రా ఇస్తారు, మనకు ఆడ అడగవసరంలా. అది కొంతమంది ఏంటంటే ఇలా రాగానే వంద ఇస్తే వస్తాయి ఎక్స్ట్రా, యాభై ఇస్తే వస్తాయి ఎక్స్ట్రా అని అడుగుతారు. అది ఫ్రెండ్స్ చూడండి, అంతా మామిడి తోటలు అటు ఇటు. ఈ ఏరియాలో నైట్ టైం రావాలంటే మామూలుగా ఉండదు చీకటి. రాత్రి చూపించాను కదా, దాని మీద ఇంకా దారుణంగా ఉంటుంది. ఇటు ఇటు లైట్లు కూడా ఉండవు కనీసం. ఈ లోపలికి వెళ్తే స్ట్రైట్గా అప్పుడు జగన్ గారు ఇచ్చిన కాలనీ కూడా ఉన్నాయి, నాలుగైదు కాలనీలు. పైకి వెళ్తే ఇలా స్ట్రైట్గా షార్ట్ కట్ రూట్ ఇది. ఇలా వెళ్తే వికాస్ కాలేజ్ రోడ్లో కూడా వెళ్తాం. అక్కడ కూడా కాలనీలు నాలుగైదు ఉన్నాయి. అప్పట్లో కట్టారు కానీ కొన్ని ప్రభుత్వం మారిన తర్వాత ఆగిపోయినాయి. మరి ఇప్పుడు కట్టారో లేదో తెలియదు. మరి కొంతమంది అయితే అక్కడ వికాస్ కాలేజ్ రోడ్లో జగనన్న కాలనీ అని ఏర్పడింది, అక్కడైతే నివాసం ఉంటున్నారు, చాలామంది కట్టేసుకున్నారు కూడాను. అటైతే రోడ్డు బాగుంటుంది, అవతల రోడ్డు ఈ వికాస్ కాలేజ్ రోడ్డు బాగుంటుంది. ఈ రోడ్డు పొలాల్లోంచి లేదు కాబట్టి ఇది డొంక రోడ్డు లాగా ఉంది, అందుకని ఎలాగ ఉంది ఇది. ఏ దారి తప్పేమేంటి ఇంకా రాలేదు. ఓకే ఓకే దగ్గరికి వచ్చాం, ఒక అర కిలోమీటర్ అయితే ఉంది. మామిడి తోటలో ఇటు ఈ సంవత్సరం ఏంటో చెట్లు అయితే కనబడుతున్నాయి కానీ మామిడికాయలు అక్కడక్కడక్కడ అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనబడుతున్నాయి. కాయలు ఫుల్గా ఏం కనబడతలే, అంతా చెట్లే కనబడుతున్నాయి బోసిపోయినట్టుగా. ఎండాకాలంలో చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మామిడి తోటలు కదా. మామిడి చెట్టు కింద మంచం వేసుకొని పడుకుంటే మధ్యాహ్నం పూట మామూలుగా ఉండదు, ఇంకా చల్లగా ఉంటుంది, చల్లగా నిద్ర పట్టింది.
కోతులు కూడా ఉన్నాయి చూడండి ఎదురుగా. పాపం వీటికి ఆహారం లేక అటు ఇటు అటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాయి. ఈ స్ట్రైట్కి వెళ్ళిపోతే జగనన్న కాలనీ వచ్చింది. మనం ఈ రైట్కి వెళ్ళాలన్నమాట. ఈ రైట్కి వెళ్తే ఏంటి దారి ఇటు క్లోజ్ అయ్యి క్లోజ్ అయి ఉంది, జదరా ఉంది అందులో. ఇదిగోండి ఇక్కడ గేదెలు అంతా పెట్టారు, గేదెలు పెంచడం ఇలాగా. కోళ్ళ పరిశ్రమలు కూడా ఉన్నాయి ఇటు లోపల, నాటుకోళ్ళు పెంచేవి. చిన్న కంచి అంటారు, గూగుల్ మ్యాప్లో కూడా వస్తుంది, మీరు సెర్చ్ చేసి చూడండి. అప్పట్లో వచ్చి గజం ఇది తక్కువే ఉంది ఒక ఐదేళ్ల కిందట. ఇప్పుడైతే కొంచెం పెరిగింది రేట్లు. ఎందుకంటే సింగనార్లో అప్పుడు వరదలు వచ్చి మునిగిపోయిన తర్వాత అందరూ నున్న సోరంపల్లి ఇటువైపు కొంటున్నారు. ఈ పవర్ గ్రిడ్ బోడపాడు ఈ సరౌండర్ అంతా పాతపాడు ఇదంతా ఇటే కొంటున్నారు. అందుకనే రేట్లు అయితే పెరిగినాయి, ఇప్పుడు బాగానే ఉన్నాయి రేట్లు. ఇదిగోండి ఈ రైట్ సైడ్ బండి ఉంది కదా, ఇక్కడ హౌస్ ఇదే. మా బ్రదర్ ఏసీ మెకానిక్ జగదీష్ అంటారు అన్న, ఇది ఇల్లు ఇదే. లేరట్టని పొద్దున్నే డ్యూటీకి వెళ్ళారేమో, బండి లేదు, ఫ్యాషన్ ప్లేస్ ఉంటుంది బండి. చూడండి మనకు పది నిమిషాలు పట్టింది రావడానికి లొకేషన్కి. అది ఇది ఫ్రెండ్స్, దగ్గరికి అయితే వచ్చేసాం. హౌస్ చూసారా, శ్రీ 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 చంద్ర చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దేవస్థానం అంట దేవస్థానం అంట బ్రదర్. అది వచ్చేసా లొకేషన్కి. కస్టమర్కి అయితే ఫోన్ చేద్దాం. ఓటీపీ అయితే చెప్పారు, సింగ్నగర్ కృష్ణ హోటల్ సెంటర్ అని వచ్చింది లొకేషను. కోతులు అయితే ఇక్కడ ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు చెట్ల కింద మొత్తం చెట్ల మీద ఫుల్గా ఉన్నాయి కోతులు చూడండి, అటు అన్ని కోతులే అటు. అది పరిస్థితి. ఈ ఎండ అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. యూబర్లు అయితే మనకి ఇన్సెంటివ్ చూడండి ఫ్రెండ్స్, ఐదు బుకింగ్లు వేస్తే నూట ఇరవై, తర్వాత ఇంకో మూడు బుకింగ్లు వేస్తే ఎనభై రూపాయలు, తర్వాత ఇంకో రైడ్ రెండు రైడ్లు వేస్తే వంద రూపాయలు, మొత్తం నూట ఇరవై ఎనభై రెండు వందలు, ఇది ఒక వంద మూడు వందలు, పది రైడ్లు వేస్తే మూడు వందలు ఇచ్చాడు మొత్తం. వాళ్ళు మన టార్గెట్ కొట్టేయాలి మూడు వందల ఇన్సెంటివ్ పది బుకింగ్లు వేసి యూబర్లో. ఓలా రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, నూట యాభై ఒక్క రూపాయి అయితే వచ్చింది, బోనీ అయింది. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. నాకు యూబర్లో ఏంటో రెండు ఇన్సెంటివ్లు చూపిస్తున్నాడు. లోపలికి వెళ్ళి స్క్రీన్ మీద చూస్తేనేమో పది బుకింగ్లకి మూడు వందలు అని చూపిస్తున్నాడు కదా. ఇది చూడండి, పదిహేను బుకింగ్లు నూట యాభై అంట, ఇంకొక ఐదు బుకింగ్లు వేస్తే తొంభై అంట, ఇంకొక ఐదు బుకింగ్లు వేస్తే నూట పది అంట. అంటే ఆ ఇన్సెంటివ్ వేరు, ఈ ఇన్సెంటివ్ వేరు అనుకుంటా. అంటే మొత్తం అవి ఒక పది ట్రిప్పులు, ఇదొక పదిహేను, పది, ఇరవై ఐదు, ముప్పై ఐదు ట్రిప్పులు వేస్తే మొత్తం నాకు అది ఒక మూడు వందలు ప్లస్ ఒక నూట యాభై, నాలుగు యాభై, నాలుగు యాభై, రెండు యాభై, నాలుగు యాభై, ఐదు వందలు, ఏడు వందలు ఇస్తాడు మొత్తం. ముప్పై ఐదు ట్రిప్పులు వేస్తే ఏడు వందలు ఇన్సెంటివ్ అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి. చూసుకోండి, గమనించండి. మీకు ఎలా ఇస్తున్నాడు అనేది కామెంట్ చేయండి. నేనైతే చూస్తా ఈరోజు అచ్చం ఊబర్ వేయడానికి, లేకపోతే ర్యాపిడో ఆపేసి. ర్యాపిడోలో అయితే మనకు పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. అక్కడి నుంచి బుకింగ్ ఏం పడలేదని తోటవారి వీధిలోకి వచ్చా, పక్క నుంచి వచ్చింది వంద రూపాయల రైడ్ ర్యాపిడోలో. యూబర్ ఓలాతో తోలుదాం అనుకుంటున్నా కానీ యూబర్లో ఆ ముప్పై ఐదు బుకింగ్లు వేసేదేమో కానీ అసలు ఏం మోగట్లేదు. చిన్నది ఒకటి మోగింది కానీ యాభై రూపాయల రైడు ఊబర్లో. అది పికప్ లొకేషన్ బయలుదేరే క్యాన్సిల్ చేశారు, అది పరిస్థితి. ర్యాపిడో అయితే పక్కన ఉన్నారు, పిక్ చేసుకుందాం. వంద రూపాయల బుకింగ్ ఇది, వెళ్ళి పిక్ చేసుకుందాం. Let's go to the pickup point. ర్యాపిడోలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ మొగలరాజపురం మధు గార్డెన్ దగ్గర డ్రాపింగ్ ఇప్పుడే దింపేసా, వంద రూపాయలు అయితే వచ్చింది. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ. యూబర్లో అయితే మనకి పికప్ ఒకటి వచ్చింది friends. Let's go to the pickup point. దానికి ముందు ర్యాపిడో పంటకాల రోడ్డు వచ్చే ఖాళీ కట్టించి ఏం పడతలేదని పంటకాల రోడ్డు రైతు బజార్ దగ్గర నుంచి మురళీనగర్ అయితే డ్రాప్ చేసే ఇప్పుడే ఈ డ్రాప్ చేసిందామంటే ఈ ఊబర్ అయితే వచ్చింది. ఇది విద్యాధరపురం అని వచ్చింది. Let's go to the pickup point. యూబర్లో dropping అయితే ఇప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. నూట ఎనభై ఏడు రూపాయల యాభై ఆరు పైసలు అయితే వచ్చింది. కస్టమర్ వన్ నైంటీ అయితే ఇచ్చి వెళ్ళిపోయారు అనమాట. అది పరిస్థితి. మొత్తం లెవెన్ కిలోమీటర్స్ అయితే వచ్చింది ఇది ట్రావెల్ చేసింది. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఇటువైపు అయితే బుకింగ్స్ డల్గానే ఉంటాయి భవానీపురం సైడ్. చూద్దాం, ఒక ఐదు పది నిమిషాలు చూసి అటు బస్ స్టాండ్ వైపు అయితే వెళ్ళిపోదాం. యూబర్లో అయితే మనకు ఒకటి పికప్ వచ్చింది ఫ్రెండ్స్, దగ్గరే పక్క నుంచి వచ్చింది. పికప్ కూడా టూ హండ్రెడ్ మీటర్స్దే ఉంది. Let's go to the pickup point. One ninety meters అయితే ఉంది. ఈ యూబర్లో రైడ్ అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. ఇది ప్రసాదం పాడు అయితే వచ్చింది. మొత్తం నాకు పన్నెండు కిలోమీటర్ అయితే చూపించింది, పన్నెండు పన్నెండున్నర వచ్చింది. మళ్ళీ ఇంకో బుకింగ్ వచ్చింది, పెద్దది కొట్టేసా. ఊబర్లో కొడతా ఉంటే ఇదే ఫ్రెండ్స్ ఊబర్లో బెనిఫిట్. బుకింగ్ దింపే ముందే బుకింగ్ ఇస్తాడు. ఇది ఒకటి బాగా నచ్చింది. ఇంతకుముందు ఊబర్లోనే నేను డైలీ రెండు వేలు తోలిన రోజులు ఉన్నాయి, అచ్చం ఊబరే. అలాంటిది రేట్లు తగ్గేయడం వల్ల బంద్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మంచిగానే ఇస్తున్నాడు కాబట్టి మనం తోలుదాం. రేట్లు తగ్గిస్తే కనుక మళ్ళీ ఆపేద్దాం, అంతే, సేమ్ చేసేదేం లేదు. సరే, let's go to the pickup point.
యూబర్లో అయితే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇది సింగనార్కి డ్రాపింగ్. ఏ ఏరియాకి అయితే మనం రామో ఆ ఏరియాకే పడింది. మరి ఏం చేస్తాం, తప్పదు కాబట్టి. అంటే ఇటు నుంచి మనకి ఏరియా యాంటీ ఏం కాదు, కాదు ఇటు నుంచి బుకింగ్లు పడవు. కానీ నాకు ఎమ్మటే rapidoలో ఒకటి పికప్ అయితే వచ్చింది. తొమ్మిది కిలోమీటర్ డ్రాప్ ఆయుష్ హాస్పిటల్ అని వచ్చింది. కాదు పికప్ దూరం ఉంది, ఎక్కడో రైల్వే ట్రాక్ దగ్గర చూపిస్తుంది లొకేషన్. ఇది ఇదిగో వన్ పాయింట్ సిక్స్ ఉంది, అయినా సరే వెళ్ళిపోదాం friends. Let's go to the pickup point. rapidoలో అయితే బుకింగ్ ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్. నూట అరవై రూపాయలు అయితే వచ్చింది. పొద్దున ఇడ్లీ తిన్నాను ఫ్రెండ్స్, ఆకలి బాగా వేస్తుంది. భోజనం చేసేద్దాం, టైం కూడా పన్నెండున్నర వస్తుంది. తొందర తినేస్తే తర్వాత ఇంకా మంట పుట్టించవచ్చు ఊబర్ బుకింగ్లు. భోజనం అయితే చేద్దాం ఫ్రెండ్స్. పొద్దున ఇడ్లీ తినటం వల్ల ఆకలి త్వరగా వేస్తుంది ఫ్రెండ్స్, అందుకే నేను స్టార్ట్ చేశా. ఎలాగా మన క్యారేజ్ కూడా వచ్చేసింది, కోడిగుడ్ల కర్రీ, వైట్ రైస్, తర్వాత ఏమన్నా మంట పుడితే సున్నుండలు, బెల్లం సున్నుండలు ఇంట్లో తయారు చేసినవి. అది ఫ్రెండ్స్ నా లంచ్. అందరూ కూడా టైంకి తినేసేయండి. ఓకే, ఎండ కూడా గట్టిగానే ఉంది, ఇంకా తొందరగా తినేసి ఓ యూబర్లో ఇన్సెంటివ్ అయితే కొడదాం ఈరోజు. యూబర్లో అయితే బుకింగ్ ఒకటి దింపాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడి నుంచి అంటే నారాయణపురం కాలనీ రోడ్లోంచి నక్కల రోడ్ అనమాట. అంతకుముందు భోజనం చేసిన తర్వాత అక్కడ గుణదల నుంచి నిడమానూరు పడింది, అదే నారాయణపురం కాలనీ రోడ్లోకి యూబర్. అది కూడా నూట ఇరవై రూపాయలు దింపాను. ఈ బుకింగ్తో మనం ఐదు బుకింగ్ చేస్తే కంప్లీట్ అయిపోయినాయి. ఇన్సెంటివ్ వంద రూపాయలు యాడ్ అయ్యింది అనుకుంటున్నా, వంద నూట ఇరవై చూపిస్తుంది. ఐదు బుకింగ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి మనవి, ఇంకా యాడ్ అవ్వలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, నూట ఇరవై రూపాయలు ఇన్సెంటివ్ అయితే యాడ్ అయింది. ఇంకా మనకి ఇంకొక ఐదు బుకింగ్లు వేస్తే ఇంకొక రెండు వందలు అయితే వస్తుంది. ఇదిగోండి ఎనభై ఒకటి, ఇంకా మూడు బుకింగ్లు వేస్తే ఇంకా ఎనభై, ఇంకా తర్వాత ఇంకో రెండు వేస్తే వంద, ఇంకొక రెండు వందలు అయితే వచ్చింది ఇన్సెంటివ్. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే నాలుగు అవుతుంది. మనకి రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి యూబర్ కేసరపల్లి అయితే పడింది. వెళ్తున్నాను, గూడవల్లి సెంటర్ దాటాను ఇప్పుడే. చూడండి నాలుగు దాటినా కూడా ఎండ ఏ మాత్రం తగ్గలేదు, గట్టిగా వేస్తుంది. ఇప్పుడు దాకా ఎండకు అల్లాడిపోయాను నేనైతే, మామూలు లేదు, బాగా ఉంది ఎండ. బుకింగ్స్ అయితే మనకి ఈరోజు పర్లేదు ఫ్రెండ్స్. ఈ కిరాయి దింపితే నాకు టార్గెట్ దగ్గర దగ్గర అయిపోవచ్చినట్టే అయిపోయినట్టే అనుకుంటున్నా. మరి చూపిస్తా కిరాయి దింపిన తర్వాత, కిరాయి దింపితే అయిపోద్దని అనుకుంటున్నా. పర్లేదు, ఇవాళ ఊబర్లు అన్నీ మనకి నూట ఎనభై, నూట డెబ్బై, నూట అరవై, రెండు వందల కిరాయిలు పడ్డాయి. ఎక్కువ చిన్న కిరాయిలు ఏమి వేయలేదు, అన్నీ పెద్ద వేసాను.
అది పరిస్థితి. కిరాయి దింపిన తర్వాత చూపిస్తాం మీకు. ఇక్కడి నుంచి మనకు ఒకటి రిటర్న్ పడితే ఇంక ఇంటికి కూడా వెళ్ళిపోదాం, త్వరగా వెళ్ళిపోదాం ఈరోజు. ఎందుకంటే పొద్దున్నుంచి ఎండకి అల్లాడిపోయాను నేను, ఓపిక కూడా లేదు. ఇంకా ఫోన్లో ఛార్జింగ్ కూడా నలభై పర్సెంటే ఉంది. ఛార్జింగ్ పెట్టే అయినా సరే అక్కట్లా స్లోగా ఎక్కుతుంది. ఈ కిరాయి దింపి అయితే రిటర్న్ ఏదన్నా బుకింగ్ పడితే ఇంటికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఎయిర్పోర్ట్ రోడ్ ఇది చూడండి ఎంత ఎలా ఉందో, ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నట్టుగా ఉంది అసలుకి. గ్రీనరీ మామూలు లేదు. విజయవాడలో కూడా మొత్తం రోడ్లన్నిటి ఇలా గ్రీనరీ ఉంటే ఎంత బాగుంటుందో, మొత్తం ప్రతి రోడ్డుకి మామూలు లేదు. ఓకే ఫ్రెండ్స్, బుకింగ్ దింపిన తర్వాత చూపిస్తా డీటెయిల్స్. వీడియో లెంత్ పెరిగిపోతుంది. బుకింగ్ దింపిన తర్వాత డీటెయిల్స్ అయితే చూపిస్తా మీకు. ఇంకా యూబర్లో బుకింగ్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్, మన కేసరపల్లిలో దింపంగానే చిన్నది ఒకటి పడింది, రెండు వందలు అంట బుకింగ్ వస్తుంది చూడండి. సరే మనకి ఎలాగో ఊబర్ బుక్ అయింది కాబట్టి గన్నవరం ఊర్లోకి ఇలా చిన్న బుకింగ్ పడితే టీ తాగుతుంటే వచ్చింది విజయవాడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. కస్టమర్ ఏమో టోల్గేట్ దగ్గరికి వస్తున్నారు, రెండు వందల యాభై అంతా పడింది. ఈ బుకింగ్ దింపిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్ మీకు టోటల్ వేసి. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఇంకా మొత్తం మనం పది రైడ్లు అయితే కంప్లీట్ చేసాము యూబర్లో. మొత్తం పది రైడ్లకి ఇన్సెంటివ్తో కలిపి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు అయితే అయింది. డీటెయిల్స్ అయితే చూద్దాము. వాళ్ళ ఎర్నింగ్స్ యూబర్లో గట్టిగా అయినాయి. మొత్తం డీటెయిల్స్ ఇక్కడ డీటెయిల్స్ ఉందిగా చూద్దాం. ఇదిగోండి, మొత్తం మనకి ఇన్సెంటివ్ మూడు వందలు అయితే యాడ్ అయిపోయింది. ఇదిగోండి, ఇందాక చిన్న రైడ్ ఒకటి వేసా, ఆరు వందల మీటర్ నలభై నలభై ఏడు రూపాయలు. తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి రామవరప్పాడు రింగ్ పడింది కదా, రెండు వందల ఇరవై రూపాయలు అయితే వచ్చింది. ఇదిగోండి, విజయవాడ ఎయిర్పోర్ట్ రోడ్డు గన్నవరం నుంచి రామవరప్పాడు రింగ్ రెండు వందల ఇరవై. తర్వాత ఎనభై రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది. తర్వాత ఇంకోటి టూ రెండున్నర కిలోమీటర్ నలభై ఏడు రూపాయలు అయితే ఒకటి వచ్చింది. తర్వాత రామవరప్పాడు రింగ్ నుంచి కేసరపల్లి అయితే వెళ్ళాము. కేసరపల్లి ఇదిగోండి, కేసరపల్లి ఉంది కదా, అక్కడికి పదకొండున్నర కిలోమీటర్ రెండు వందలు అయితే వచ్చింది. తర్వాత మళ్ళీ ఇంకోటి పదకొండు పాయింట్ ఎనిమిది వందల డెబ్బై మీటర్కి నూట ఎనభై రూపాయలు అయితే వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఇన్సెంటివ్ నూట ఇరవై ఏడు అయింది. తర్వాత ఇంకోటి పది కిలోమీటర్కి నూట అరవై ఏడు అయితే ఇంకోటి. తర్వాత ఆరున్నర కిలోమీటర్ నూట పద్దెనిమిది రూపాయలు ఒకటి. తర్వాత తొమ్మిది కిలోమీటర్కి నూట అరవై తొమ్మిది రూపాయలు.
తర్వాత పదమూడున్నర కిలోమీటర్కి రెండు వందల ఐదు రూపాయలు. తర్వాత పదకొండున్నర కిలోమీటర్కి నూట ఎనభై ఏడు, ఒకటి క్యాన్సిల్ అయిపోయిన తర్వాత అంతే ఫ్రెండ్స్. మొత్తం పది రైళ్ళు, పది రైళ్ళకి ఇది మనకి ఇన్సెంటివ్తో కలిపి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు. ఇన్సెంటివ్ యాడ్ అయిందో లేదో చూపిస్తా. ఇదిగోండి మూడు వందలు ఇన్సెంటివ్. నిన్న తోలిన దానికి ఇరవై రూపాయలు మైనస్ కట్ చేయ ఉంటుంది కదా ప్లాట్ఫామ్ ఛార్జీ, అది పోను రెండు వందల ఎనభై రూపాయలు అయితే మనకు వచ్చింది. ఇంకా ఓలాలు అయితే ఒకే ఒక్క రైడ్ వేసాను పొద్దున, నున్న నుంచి పడింది కదా సింగనగర్, అదే బుకింగ్ ఎక్కువ దీంట్లోనే తోలాను నేను యూబర్లోనే, నూట యాభై ఒక్క రూపాయి ఇది. ఇంకా rapidoలో వచ్చి ఇదిగోండి ఆరు వందల ముప్పై రూపాయలు. డీటెయిల్స్ చూద్దాం. ఇవి కూడా ఆరు వందల ముప్పై రూపాయలు, ఆరు రైళ్ళకి ఆరు వందల ఇరవై ఆరు రూపాయలు, అంటే నాలుగు రూపాయలు క్యాన్సిలింగ్ ఛార్జ్ వచ్చింది, అందుకని ఆరు ముప్పై చూపిస్తుంది. నూట పదకొండు రూపాయలు ఒకటి, ఎనభై రూపాయలు ఒకటి, తొంభై ఏడు ఒకటి, నూట అరవై ఒకటి, డెబ్బై ఎనిమిది, వంద. బోనీ కిరాయి ఫస్ట్ ఊబర్లో ఇది రా rapidoలో వంద రూపాయలు. దీంట్లో మొత్తం ఆరు వందల ముప్పై రూపాయలు, ఇందులో పద్దెనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు టోటల్ అయితే వేద్దాం ఇప్పుడు. ఇంకా యూబర్లో పద్దెనిమిది వందల ఇరవై నాలుగు ప్లస్ rapidoలో ఆరు ముప్పై, ఆరు ముప్పై ప్లస్ ఓలాలో ఒక నూట యాభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్ రెండు వేల ఆరు వందలు అయితే అయింది. దీంట్లోంచి మనకి గ్యాస్కి మెయింటెనెన్స్కి మన ఖర్చులు తీసేద్దాం. మైనస్ గ్యాస్కి ఒక నాలుగు వందలు అయితే అయింది, మైనస్ ఐదు వందల ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్, మైనస్ మన ఖర్చు ఒక వంద రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్ డ్రింకులకి టీలకి వాటికి. ప్లస్ మూడిట్లో యాభై నాలుగు రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ అయితే తీసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం మనకు పోతే ఫిఫ్టీన్ ఫిఫ్టీ పదిహేను వందల యాభై రూపాయలు అయితే మిగిలింది. మొత్తం ఎన్ని గంటలు లాగిన్లు ఉండాలో అది కూడా వచ్చింది యూబర్లో, చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చిన్న బుకింగ్ ఏదో వస్తుంది, ఈ ఆఫ్ డ్యూటీ పెడదాం ముందు. మనం మొత్తం ఎన్ని గంటలు ఉన్నాం లైన్లు అంది వస్తుంది దీంట్లో. Online twenty twenty nine hours మొత్తంగా చూపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ పది గంటల ఏడు నిమిషాలు అయితే ఆన్లైన్లో ఉన్నాం పొద్దు నుంచి ఇప్పుడు వరకు. స్టిల్ చూసారుగా అచ్చం ఊబర్లో తోలితే రేట్లు పెంచితే ఎలా వస్తుందో. ఒకప్పుడు ఊబర్లో నేను రెండు వేలు పైన తోలేవాడిని ఫ్రెండ్స్, ఇన్సెంటివ్ ఇవ్వకముందే రెండు వేలు అలా తోలే, ఎందుకంటే మనకు బుకింగ్ దింపినామంటే బుకింగ్ వస్తుంది అది ఫ్రెండ్స్. అందుకనే మనకి మంచిగా అయింది ఈ ఎండలో. కానీ గట్టిగా నలిగిపోతున్నాం ఫ్రెండ్స్, ఎండాకాలం కదా, వడదెబ్బ ఎక్కడ వడదెబ్బ తగిలిద్దని భయం వేస్తుంది. చెట్టు కింద ఆపుకుంటున్నా బుకింగ్ పడుతుంది, వెళ్తున్నా, వెళ్ళకూడదు అనుకుంటే కాసేపు రెస్ట్ తీసుకుంది అనిపిస్తుంది, మళ్ళీ తర్వాత బుకింగ్లు పడతాయి పడవని చెప్పేసి యాక్సెప్ట్ చేసి వెళ్ళాల్సి వస్తుంది. నిన్న యూబర్లో మొత్తం చిన్న చిన్న బుకింగ్లు ఇచ్చాడు, ఈ రోజులన్నీ పెద్ద పెద్ద బుకింగ్లు ఇచ్చాడు. ఇంకా రెండు మూడు కూడా వచ్చినాయి తాడేపల్లి అటు ఇటు. నాకు ఓపిక లేక బండి ఇంజిన్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఫోర్ స్ట్రోక్ బండికి ఏంటంటే పొద్దు నుంచి తిరుగుతూ ఉండి ఎండాకాలం ఎక్కువ రెస్ట్ ఇవ్వాలి, ఎందుకంటే ఆయిల్ సీల్ పగిలిపోయి ఆయిల్ లీక్ అయిపోతూ ఉంటుంది. మనం బండే కాదు, మనం ఆరోగ్యం ఎలా కాపాడుకుంటాం బండి కూడా అలాగే దానికి కూడా రెస్ట్ ఇవ్వాలన్నమాట బండికి. అప్పుడే మనకి తొందరగా ప్రాబ్లం రాకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోల కోసం నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరొక ఎర్నింగ్ వీడియోలో మీ ముందుకు వస్తా ఫ్రెండ్స్. అందరికీ బాయ్ బాయ్.